హాయ్ అండి, welcome back to my channel Shannu Yashu వ్లాగ్స్కి స్వాగతం. ఇదేంటో తెలుసా అండి? కరీంనగర్లో గేట్, కరీంనగర్ గేట్ అంటారు చూడండి, అదేనండి. చాలా బాగుంటుందండి. కరీంనగర్ సిటీ చాలా పెద్దగా ఉంటుంది. ఇదేమో కరీంనగర్లో Deer park, జింకల పార్క్ అంటారు చూడండి, జింకల పార్క్. ఇదేమో ఎక్కడుందంటే కరీంనగర్లో మానేరు డ్యామ్ ఉంటుంది చూడండి, అటు దిక్కు ఉందండి. సిరిసిల్ల సిద్దిపేట రూట్ దిక్కు, హైదరాబాద్ రూట్ దిక్కు అయితే చాలా సూపర్ ఉందండి పార్కు. ఈ పార్క్ మేము రావడానికి ఒక పెద్ద కారణం ఉందండి. అది కూడా మా చిన్న బాబు వల్లనే వచ్చాము. అసలు దీనికి రావాలన్న థాట్ కూడా లేదు. 1 వీక్ నుంచి అండి వాడితే ఎంత సతాయిస్తుండే. మొత్తం స్టోరీ వాడు ఎందుకు వచ్చామో మొత్తం స్టోరీ మధ్యలో చెప్తానండి. ఇదిగోండి, ఎంట్రన్స్లో మనకు రాగానే ఒక పికాకు వాటర్ ఫౌంటైన్ అయితే ఉందండి చూడండి. ఇదిగోండి, మనకైతే పెద్దగా ఒక పికాక్ అయితే ఇట్లా నెమలి పింఛంతో అయితే మంచిగా విప్పినట్టు ఆర్టిఫిషియల్ ఇట్లయితే బొమ్మ మంచిగా ఉందండి. పిల్లలు అయితే ఇక్కడ మంచిగా ఫొటోస్ దిగుతున్నారు. ఇంకా కొంచెం ముందుకెళ్తే పెద్ద వాటర్ ఫాల్స్ ఉంది. ఇక్కడ వాటర్ అనేవి ఆన్ చేసి పెడితే ఎంత బాగా పడుతున్నాయి చూడండి. ఇంకా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారని ఇక్కడికైతే వచ్చాము. అసలు మెయిన్ రీజన్ ఎందుకు వచ్చామంటే ఇంకా గౌతమ్ బుద్ధుని చూడండి. మా చిన్న బాబుకి వాళ్ళ పీటీ టీచర్ చెప్పిందంట, Deer park చూసారా, Deer park చూడండి బాగుంటుంది అని చెప్పిందంట. ఖతం అప్పటి నుంచి 1 వీక్ నుంచి నానా డియర్ పార్క్ వెళ్దాం, నానా డియర్ పార్క్కి వెళ్దామని. ఆల్రెడీ మా పెద్ద బాబు వెళ్ళాడు. అది కూడా వాడు ఎట్లా వెళ్ళాడంటే వాడు స్కూల్ నుంచి అయితే తీసుకెళ్లారంట. ఇంకా మనమైతే అన్నీ చూద్దామండి, మధ్య మధ్యలో మాట్లాడుకుందామండి. ఇవైతే ఇప్పుడు అన్ని బర్డ్స్ ఉన్నాయండి. ఇక్కడ ఈము పక్షులు, పికాక్స్, ర్యాబిట్స్, పిజియన్స్, ప్యారెట్స్ చాలా బాగున్నాయండి. ఇవన్నీ అయితే మనం చూసినాకంటే మధ్య మధ్యలో అయితే మాట్లాడుకుందామండి. ఇదిగోండి, ఇంకా చూడండి ఎంత బాగున్నాయి. ఇదిగోండి, ఈము పక్షి అంటారు చూడండి దీన్ని. చాలా వీక్గా ఉన్నదండి పాపం, ఫుడ్ లేకనో అసలు చాలా అంటే చాలా వీక్గా ఉంది. ఇంకా ముందుకెళ్తే చాలా యానిమల్స్ ఉన్నాయి. అండ్ ఇంకా Deer park కదా, డియర్స్ అయితే చాలా ఉన్నాయి. ఇంకా అవన్నీ చూపిస్తాను అండి వీడియోలో అయితే. ఇది కరీంనగర్లో ఉందండి Deer park. Emu పక్షి, ఇదైతే ఈము పక్షి. ఇదిగో చూడండి, ఇక్కడ రాసి ఉంది ఈము పక్షి. ఇక్కడంతా ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తా అండి.
లడ్డు.
ఒక్కసారి ర్యాబిట్స్ రా.
వాటర్ తాగుతున్నాయి రాబిట్.
చిన్న చూడరా.
అవి కూడా వీకే ఉన్నాయి కదా.
ఇవన్నీ కొంచెం
బాగా లేవు.
చిన్ను చిన్ను చిన్ను. అవునా? అయ్యో ర్యాబిట్స్ చూసావా?
చిన్న పికాక్, పెద్ద పికాక్.
చూద్దాం, అన్నీ చూసుకుంటా పోదాం. మనం రియల్గా చూడలేమరా బేబీ మమ్మీ వాళ్ళ ఇక్కడ. పికాక్. హాయ్.
ఇదేమో నాన్న, అది కూడా పిల్ల.
షన్ను ఏంటి ఏంటి మళ్ళీ ఒకసారి చెప్పు, మళ్ళీ చెప్పు, చెప్పు అమ్మా. అర్థమవుతలేదు, గట్టి చెప్పవా?
అమ్మ, పిల్ల, ఇంకొకటి అదేమో నాని, ఇంకొకటి అదేమో
నా పిల్లలు.
పిల్లలు.
విన్నారా అండి? మా పిల్లలైతే ఫ్యామిలీ ఫ్యామిలీ అని ఎట్లా చెప్తున్నారు. అమ్మ, నాన్న, నాని, పిల్లలు. అంటే మేము ఐదుగురం అండి. మా అత్తమ్మ, నేను, మా ఆయన, పిల్లలు. అందుకోసమే అవి కూడా 5 ఉండేసరికి ఇవి అమ్మ, నాన్న, నాని, పిల్లలు అనేది ఎలా బాగా చెప్తున్నారు. <laughs> ఇదైతే టర్కీ కోడి అండి. చాలా వెరైటీ అనిపించిందండి నాకు. ఇప్పుడైతే మనం ప్యారెట్స్ అయితే చూద్దామండి.
నానేం చేస్తాడు? చిన్న చిన్న
అగో ఇది బయటికి రావడానికి ట్రై ఎందుకు అవుతుంది? అది చిక్కుకుంది.
పాపం ఆకలి వస్తుందా అని నెట్టేసిళ్ళు. ప్యారెట్ స్పెల్లింగ్ ఏందిరా?
PARROT.
వాడికి
డియర్లు పైన ఉంటాయి.
పైన
అగో అగో
పైన
పిజియా.
పావురాలు
అర్రే
పైన పైన
Chinnu,
అమ్మ, అవెందుకు నెట్టు తీస్తున్నాయి?
Chinnu, parrots, parrots.
ఇవెందుకు? అమ్మ, అవెందుకు పెద్ద ప్యారెట్లు
Shanmukh, Shannu, parrot spelling ఏంది?
PARROT.
అగ్గో ప్యారెట్.
ప్యారెట్ చూసినా
PARROT.
ఎట్లా ఆడుతున్నాయి?
Let's run my parrot.
అది బాగా ఫాస్ట్ ఉంది.
ఇవి వేరే చిలుకలు, ఇవి రామచిలుకలు కదా.
ఇవే కదా.
షను, షను, ర్యాట్ స్పెల్లింగ్ ఏంది?
RAT.
Rats.
RAT rat.
Hello
అది వచ్చి కొరికింది అనుకో నీకు.
అవన్నీ ర్యాట్స్. అలా ఉండి పెద్ద పెద్ద ర్యాట్స్. ఓ పైన పోల్ మీద ఉంటుంది చూడు, బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్నారు అక్కడ.
అగో అయ్యో ఎలుకలు రా. అగో ఎలుకలు చూసావా?
ఎలా?
What is our parrots? Corn తింటుంది చూడు.
రామ్ చిలుక అంటే యాక్చువల్లీ హాయ్. అగో ఎట్లా తింటుంది చూడు కార్న్స్. హాయ్ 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 అనగానే ఉరికొచ్చింది ఇది. ఏయ్ హాయ్. వీళ్ళది.
ఏంటి చిన్ను అది?
ఇగో ఇదే స్టార్.
Hello hello hello
ఓ తాబేలు చూడు. ఏ టాటాయిస్ ఏదిరా? ఇగో టాటాయిస్, టాటాయిస్, ఓ టాటాయిస్. తాబేలు, టాటాయిస్, టాటాయిస్ కనబడ్డదా నీకు? కనబడ్డదా అసలు? టాటాయిస్ అది. ఇగో ఇది టాటాయిస్ ఉన్నాయి. కనబడ్డదా? టాటాయిస్ పోతుంది, మెల్లగా పోతుంది. వాటర్.
బాగున్నాయి కదండి రామచిలుకల సౌండ్లు. రామచిలుకలు అయితే చూడక చాలా రోజులైందండి రియల్గా చూడక. చిన్న ఉన్నప్పుడైతే మా ఇంట్లో జామ చెట్టు ఉంటుండే. జామ చెట్టు మీదకి ఎన్ని రామచిలుకలు వస్తుండే అండి. ఇప్పుడు అసలు బయట రామచిలుకలు అనేటివి కనిపిస్తలేవండి. ఎంత బాగున్నాయి రామచిలుకలు, టర్కీ కోడి, ర్యాబిట్స్, చిన్ని ఎలుకలు, చిట్టెలుకలు చాలా ఉన్నాయండి. స్టార్ తాబేలు అంట, టాటాయిస్ అంటే ఎంత బాగుంది చూసారా అండి. ఈ పక్షులని ఇవన్నీ చూడడానికి పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారండి. ఇంకా చాలామంది అయితే ఇక్కడికి వచ్చి బర్త్డే పార్టీస్ అవన్నీ చాలా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. మాకు కూడా, మేము కూడా ఫస్ట్ టైం అండి పార్కుకి వచ్చింది. మా పెద్ద బాబు అయితే స్కూల్ తరపు నుంచి వెళ్ళాడు. అది కూడా స్కూల్ తరపున ప్యాకేజ్ ఉంటుందంట అండి. మనకి ఇప్పుడు 40 రూపీస్ టికెట్ ఉంటుంది కదా, వాళ్ళకేదో వేరే ప్యాకేజ్ ఉంటుందంట. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడ రాసి ఉన్నాయి. మనకైతే ఈచ్ వన్ టికెట్ తీసుకుని అయితే రావాలా. ఇంకా ఈ పిల్లలకైతే మంచిగా అండి ఈ కాలంలో ఇట్లాంటి యానిమల్స్, ర్యాబిట్స్ అన్నీ చూపించాలంటే చాలా బాగుంటుంది కండి. అవి ఎక్కడ చూపిస్తాం మనం ఫోన్లో తప్ప, రియల్గా చూడాలంటే ఇట్లాంటి పార్కులకైతే అప్పుడప్పుడు పిల్లల్ని తీసుకొని రావాలండి. మెయిన్ ఈ పార్క్లో మెయిన్ ఫేమస్ ఏంటి అంటే డియర్స్ అండి. డియర్స్ జింకలు. ఇంకా ఇక్కడ చాలా జింకలు ఉన్నాయండి. ఇదిగోండి ఇవన్నీ జింకలే అండి, రియల్ జింకలు. ఇంకా డక్స్, ఇగో వీటిని కూడా చూడక ఎన్ని రోజులైంది రియల్ డక్స్. ఇంకో మా పిల్లలు చాలా ఎంజాయ్ చేశారండి పార్కులో. ఆల్రెడీ పెద్ద బాబు చూశాడు కాబట్టి వాడే అన్నీ మాకు చెప్తున్నారు, అమ్మ ఇంకా అటు ఉన్నాయి, అటు ఉన్నాయి, అటు ఉన్నాయి, అన్నీ ఉన్నాయని. పికాక్ స్టోరీ ఉన్నాయి, చిన్న పికాక్స్ ఉన్నాయి, పెద్ద పికాక్స్ ఉన్నాయని మొత్తం చెప్తుండు. పికాక్స్ వాడికైతే ఎక్కడైనా 5 కనిపిస్తే కథమండి, ఫ్యామిలీ అని చెప్పేస్తాడు. అమ్మ నాన్న నాని పిల్లలు మేము అని చెప్పేస్తాడు. అంత వెరైటీగా చెప్తాడు.
ఎక్కడైనా కోతులు కనిపించిన మొన్న నాంపల్లికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా కోతులు కనిపిస్తే కూడా ఫ్యామిలీ లాగా ఒక 5 కూర్చుంటే ఒక ఫ్యామిలీ కూర్చుంది, 5 మెంబర్స్ కూర్చుంది. అక్కడ కూడా ఇదే మాట అన్నాడండి. వాడి మాట అయితే నాకు మస్తు నవ్వొస్తుందండి. ఇదిగోండి ఇప్పుడైతే ఈ డక్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయి అసలు. రీజన్గా అప్పుడప్పుడు పిల్లల్ని తీసుకొని రావాలండి. ఇట్లాంటి యానిమల్స్ కూడా రియల్గా చూపిస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా చాలా ఉన్నాయండి. ఇంకా మనం తిరిగి చూడాలి కానీ పార్క్ చాలా పెద్దగా ఉందండి. ఈ పార్కులో ఇట్లా యానిమల్స్ అన్నీ ఎందుకు ఉన్నాయి, ఇది పార్క్ అని అనుకుంటారు కానీ ఇది ప్రైవేట్ది కాదండి. గవర్నమెంట్ వాళ్ళు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళే మెయింటెనెన్స్ చేస్తారంట. ఎందుకంటే ఇక్కడ మనకి యానిమల్స్ అవన్నీ ఉన్నాయండి. అవి ఉంటే పార్క్ వాళ్ళైతే ఇవన్నీ మెయింటైన్ చేయరు కదండి, గవర్నమెంట్ వాళ్ళైతే చేస్తారు కదండి. అందుకోసం ఇవన్నీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళే ఈ పార్క్ హ్యాండ్ ఓవర్లో ఉందంట. చాలా బాగుందండి. ఇంకా దుప్పి అంటారు చూడండి, పెద్ద పెద్ద దుప్పిలు, ఆ దుప్పిలు కూడా దీంట్లో ఉన్నాయి. ఇంకా లోపల వరకు వెళ్ళి చూస్తే చాలా మంచిగా కనిపిస్తుందండి. ఇంకా మా చిన్నోడైతే పైకెక్కి మరీ చూస్తున్నాడు. ఇదిగోండి చిన్న బాబు అయితే ఎక్కి మరీ చూస్తున్నాడు. వాడి డ్రీమే అండి. 1 వీక్ నుంచి సతాయించాడు. వాళ్ళ టీచర్ చెప్పిందంట, పీటీ టీచరు డియర్ పార్క్కి వెళ్ళండి చాలా బాగుంటుందని. కథం డైలీ Deer park, నా స్కూల్కి నుంచి రాగానే అమ్మ Deer park Deer park, నిద్ర నుంచి లేవగానే Deer park, daily వాడి టార్చర్ భరించలేక మేము ఇంకా ఈ పార్కుకి వచ్చాము. పోనీలే ఇంకా ఏదైనా దగ్గర, మాకు చాలా దూరం అండి పార్క్ అయితే, ఇంకా దగ్గర ఏదైనా పార్క్ తీసుకెళ్ళి Deer park అని చెప్దాం మనం, మరి నమ్మడు. ఎందుకంటే డీర్లు ఉంటాయి దాంట్లో, ఇంకా పికాక్స్ ఉంటాయి అని చెప్పిందట వాళ్ళ టీచర్. అన్నీ చెప్తున్నాడు, ఇంకా డీర్లు ఉంటాయి అమ్మ, పికాక్స్ ఉంటాయి, ఇంకా వెళ్ళగానే ఒక పికాక్ ఉంటుంది, అన్నీ చెప్తున్నాడు. ఇంకా వాడి కోసమని ఇంత దూరమైన డియర్ పార్క్కి అయితే తీసుకొని వచ్చాము. కానీ వచ్చినందుకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు పిల్లలు కూడా. ఇంకా పిల్లలైతే అటు ఎక్కుతా ఇటు ఎక్కుతా అంటున్నారు, భయం వేస్తుంది. కానీ ఇవి ఎంత బాగున్నాయి చూసారా అండి. సన్లైట్ కూడా ఎంత బాగా పడుతుందండి. ఇంకా అక్కడ ఉన్నాయి చూడండి, అవన్నీ జింకలే అండి. ఇంకా వాటర్లో అయితే మంచిగా వెళ్తున్నాయండి. పిల్లలు ఎప్పుడు ఇట్లా రియల్గా చూసి లేరు కదా. ఇగో ఇంకా రెండు అంశాలు బాతులు అయితే ఎంత మంచిగా తిరుగుతున్నాయి చూడండి. అవి ఎట్లా స్విమ్మింగ్ చేస్తున్నాయని అడుగుతుంటే మా పెద్దోడైతే. ఇదిగోండి ఎంత బాగా అడుగుతున్నాయి. చాలా బాగుందండి పార్క్. మొదటిసారి వచ్చిన వాళ్ళైతే ఎప్పుడైనా కరీంనగర్కి వచ్చినప్పుడైతే ఇదైతే విజిట్ చేసి చూడండి, చాలా బాగుందండి పార్క్కి అయితే. ఇంకా ఇందులో టికెట్ కూడా మరి ఏం ఎక్కువ లేదండి, చాలా తక్కువనే ఉంది. ఈచ్ వన్ 40 రూపీస్ ఎంతనో అన్నారు. ఇంకా పెద్దోడైతే ఆల్రెడీ పెద్దోడు మొత్తం చూశాడు కదా, వాడు స్కూల్ నుంచి అయితే వచ్చాడు కదా ఆ రోజైతే మొత్తం వాడు చూసాడు కాబట్టి వాడికైతే వాడే మాకు అన్నీ చెప్తుండు. ఇంకా ఇట్లా దిగుతుండు, చాలామంది వచ్చారు. ఇంకా ఫొటోస్ ఇక్కడైతే చాలామంది తిరుగుతున్నారు. పిల్లలకైతే మంచిగా అండి సండే రోజు ఎప్పుడైనా బయటకి తీసుకెళ్ళని అని అడిగితే అన్నిటి బదులు ఇట్లాంటి మంచిగా వాళ్ళకి యూజ్ వచ్చే ప్లేస్లకి తీసుకొస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి. అందుకోసమే మేమైతే ఈ డియర్ పార్క్కి అయితే వాడు అడిగినందుకైతే కంపల్సరీ తీసుకురాబుద్ది అయింది. అందుకోసం ఆయన అయితే తీసుకొని వచ్చాడు. సన్లైట్ అయితే సూపర్ పడుతుందండి చూసారా. అసలు సన్లైట్ కోసం అని ఇక్కడ నిలబడి కొంచెం సేపు అయితే సన్లైట్ని చూడబుద్ది అయిందండి, అంత బాగా పడుతుంది చూడండి. వాటర్లో కూడా సన్ 2 2 సన్స్, మా చిన్నోడైతే 2 2 సన్స్ 2 2 సన్స్ అని అంటున్నాడు. అందుకని పైన ఒకటి కింద ఒకటి పడుతుంది కదండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది అసలు Deer park Hyderabad కరీంనగర్లో అండి. ఎప్పుడైనా మీరు కూడా కరీంనగర్కి వచ్చినప్పుడైతే ఈ పార్క్ని అయితే విజిట్ చేయండి. చిన్నపిల్లలు అయితే కంపల్సరీ ఇట్లాంటివి చూపించండి. ఇంకా వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తారండి. ఇంకేదో మా బాబు చెప్తుండు కొండ ఎక్కుదాం కొండ ఎక్కుదాం అంటుండు. ఏంట్రా కొండ ఎక్కడుందంటే ఉందమ్మా పదా నీకు కొండ చూపిస్తానంటుండు. నాకు కూడా తెలియదు, మేము కూడా ఫస్ట్ టైం వచ్చామన్నా కదా, వాడే తీసుకుపోతుండు. ఒక పెద్ద ఎదురుగా ఉంది చూడండి, అది అంటే కొండ అంట, అది ఎక్కితే బాగుంటుందమ్మా అని అంటుండు. ఇంకా వాడే తీసుకొని వెళ్తుండు మమ్మల్ని అందరినీ. ఇదిగోండి ఇంకా వెళ్తే వాళ్ళే వెళ్తున్నారు. కానీ గ్రాస్ అయితే చాలా ఉందండి. వర్షానికి మొలిసిందో ఏందో కానీ చాలా గడ్డి అయితే ఇక్కడైతే చాలా ఉంది. అసలు గడ్డి మెల్ల వెళ్తే పాములు ఉంటే ఏమైనా భయం వేసింది. కానీ చాలామంది పిల్లలు ఉన్నారు కాబట్టి అంత భయం ఏమనిపిస్తలేదు. అందరైతే సండే రోజు కదా చాలామంది వచ్చారు. ఇక్కడ ఒక పెద్ద జామ చెట్టు ఉందండి. జామ చెట్టుకు ఒక్క కాయ కూడా లేదు. అన్నీ చిన్న చిన్న అన్నీ కట్ చేసి పెట్టారు. మధ్య మధ్యలో ఈ మంకీ బొమ్మలు అయితే ఉన్నాయి. కొండముచ్చు అయితే బొమ్మలు అయితే ఉన్నాయి. మా చిన్నోడైతే షాక్ అవుతుండు, అది ఎందుకుంది అది ఎందుకుంది ఫోటో, దాని నోట్లో చేయి పెట్టి చూస్తుండు, అది రియల్దా కాదా అని టెస్ట్ చేసుకుంటుండు. ఎందుకంటే వాళ్ళ టీచర్ కూడా ఏం చెప్తుందంటే దాని నోట్లో చేతి పెట్టద్దు, పికాక్ నోట్లో చేతి పెట్టద్దు, పికాక్ అంటే కొరుకుతుంది అని చెప్పిండంట. వాడు అక్కడ ఒక బొమ్మ ఉంటే దాని నోట్లో చేతి పెట్టడానికి కూడా భయపడ్డాడు. ఇంకా మాకే చెప్తుండే, అమ్మ పికాక్ నోట్లో చేతి పెట్టద్దు, పికాక్ కొరుకుతుంది అని చెప్తున్నాడు. ఇంక ఇది మొత్తం అయిపోయినాక పిల్లలకి కొన్ని స్నాక్స్ అయితే తెచ్చిన, వాళ్ళైతే స్నాక్స్ తినేసి తిరిగి తిరిగి అలసిపోయారండి. స్నాక్స్ అయితే తిని ఇంకా ఇక్కడ పార్క్ ఉంది. ఎన్ని తిరిగినా పిల్లలకైతే ఈ పార్క్లో వచ్చి ఆడుకుంటే ఆ హ్యాపీయే వేరు. చాలాసేపు పార్కులో ఆడుకుంటున్నారు. ఇంకా పార్కులో ఆడుకోమని అయితే దించానండి. కొంచెం అయితే మేము స్నాక్స్ తెచ్చుకున్నాం ఇంటి దగ్గర నుంచి అయితే, బిస్కెట్స్ అయితే తెచ్చుకున్నాం. ఇక్కడ కూడా క్యాంటీన్ ఉంది కానీ ఎక్కువ ఏం సెల్ అవ్వాయి అంటండి. ఈ పార్క్ కూడా ఎక్కువ మటుకు మ్యాక్సిమం పార్క్ అంటే పిల్లల్ని తీసుకొని అసలు పిల్లలకైతే వీకెండ్ సండేనే ఖాళీగా ఉంటుంది కదండి. సండేనే మ్యాక్సిమం పిల్లలందరూ వస్తారు. అందుకోసం ఇక్కడ క్యాంటీన్ కూడా ఎక్కువ ఐటమ్స్ ఏం లేవు. సండే రోజు సెల్ అవుతాయని కొన్ని తెచ్చారు. మేము ఏదో సమోసా ఏమో తెచ్చుకుని తినిపించాను పిల్లలకైతే. ఇంకా పార్కులో అయితే చాలా వెరైటీస్ ఉయ్యాలలు అన్నీ ఉన్నాయండి. ఇంకా చిన్న పిల్లలకే పరిమితం ఉన్నారు కానీ ఆగుతారా అండి పెద్దోళ్ళు? ఎప్పుడో ఒకసారి వీక్లీ వన్ టైమ్స్ ఇంకా వస్తారు. ఆ పెద్ద వాళ్ళు కూడా మంచి ఉయ్యాలైతే ఆడుతున్నారు, చూపిస్తా అండి. ఇంకా వీడైతే సీసా ఇవన్నీ గేమ్స్ అయితే ఆడుతున్నారండి. చాలా ఎంజాయ్ చేస్తున్నారండి పిల్లలైతే. ఇదంతా ఈ ట్రిప్పుకు మెయిన్ రీజన్, మెయిన్ కారణం మా చిన్నోడే. అసలు వాడికి వాళ్ళ టీచర్ చెప్పుడేంది, వాడు అడుగుడేంది, ఏదైనా చెప్తే వాడు మర్చిపోతాడు. కానీ అసలు ఫస్ట్ టైం మా తీసుకెళ్ళండి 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 డైలీ అదే. అసలు వాడి మాటలకి మా ఆయన అయితే విసుగెచ్చిపోయాడు పాపం. ఎట్లయినా తీసుకెళ్ళాలి అని సండే రోజు, ఎందుకంటే వర్కింగ్ డేస్ ఉంటాయండి, లీవ్ అయితే పెట్టుకోరాదు కదా, ఇంకా దేనికైనా వేరే ఆప్షన్ లీవ్ అయితే పోతుంది కదా, అందుకోసమే సండే రోజు కంపల్సరీ తీసుకెళ్దామని ఇంకా మేమైతే 4కి ఈవినింగ్ 4కే బయలుదేరినాము. ఇంకా కొంచెం అసలు యాక్చువల్లీ ఈ పార్క్ మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 7:30 వరకేనంట. అందుకోసమే మనం ఎప్పుడైనా వచ్చేదున్నా ఈవినింగ్ టైమ్స్లో అయితే రాకండి, తొందరగా క్లోజ్ అయిపోతుంది. మంచిగా వచ్చేది ఉంటే 2:30 3కి వస్తే పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు. మాకు అసలు యాక్చువల్ దీని రేట్ టైమింగ్స్ తెలియక ఇంక 9 వరకు ఉంటుంది కావచ్చు, ఇంత పెద్దగా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేను. అంటే కరీంనగర్లో ఇంతకుముందు గీతా భవన్ దగ్గర ఒక పార్క్కి వెళ్ళాము, అది కొంచెం చిన్ననే లైటింగ్స్, ఫుల్ లైటింగ్స్ అట్లా అన్నీ ఉన్నాయి. ఇంకా 9కి ఎప్పుడో క్లోజ్ అవుతుంది కావచ్చు అని మేము మెల్లగా 4, 4:30కి ఇట్లా బయలుదేరాము. తర్వాత మాకు వచ్చినాక అర్థమైంది, ఆ రేకి 7:30కే క్లోజ్ అవుతుంది, ఇట్లా చాలా పెద్దగా ఉంటుంది ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఇంత పెద్దగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయకుండానే వచ్చాము. అంటే బాబు చెప్పాడు కానీ ఇంత పెద్దగా ఉంటుందని అనుకోలేము. అందుకోసమే ఎప్పుడైనా ఎవరైనా ఇక్కడికి వచ్చే వాళ్ళు ఉంటే కంపల్సరీ మంచి ఆఫ్టర్నూన్ లంచ్ చేసుకొని ఇంకా బయలుదేరండి. మనం మొత్తం తిరిగి చూసి ఎంజాయ్ చేసేవరకే మనకి ఈ టైం అవుతుందండి. 7:30 వరకు అయితే కంపల్సరీ ఈ పార్క్ చూడడానికి సరిపోతుందండి. కానీ మా లెక్క 4:30 5కి వస్తే మొత్తం తిరిగి ఇంకా చూడలేకపోతారండి. కంపల్సరీ ఎవరైనా వచ్చేది ఉంటే ప్లాన్ చేసుకుందే ఆఫ్టర్నూన్ మంచిగా లంచ్ అయినాకైతే కంపల్సరీ అట్లా రాండి, చాలా బాగుంటుంది పార్క్ చూడడానికి. ఇంకా పిల్లలు అయితే ఇట్లా ఆడుకుంటా ఉన్నారు, నేనైతే వాళ్ళని ఆడిపిస్తున్నా. ఇంకా సరౌండింగ్ అటు ఇటు ఉంటే వీడియో అయితే తీసుకుంటున్నాను నేనైతే. కానీ పిల్లలు చాలా ఎంజాయ్ చేశారండి. ఎంత తిరిగినా ఎన్ని చూసినా పిల్లలకైతే ఇదైతే మెయిన్ గేమ్స్, ఉయ్యాల, ఈ స్వింగ్ ఇవైతే చాలా ఉంటే చాలా ఎంజాయ్ చేస్తారు. ఇంకా మా పెద్దోడు చిన్నోడు చాలా ఎంజాయ్ చేస్తున్నారండి. ఇది ఎక్కడుందంటే కరీంనగర్ మానేరు డ్యామ్ ఐడియా ఉంది కదండి, మానేరు డ్యామ్ దగ్గర ఉంది. ఇంకా ఈవినింగ్ అయితే అయిపోతుంది, సన్ అయితే వెళ్తున్నాడు, చందమామ అయితే వచ్చేస్తుంది. ఇంకా క్లోజ్ అయ్యే టైం అనుకుంటా. ఇంకా కొంచెం కొంచెం ఖాళీ అయితే అవుతున్నారు. ఇంకా ఇక్కడ చూసారా అండి, ఉయ్యాలలు చిన్న పిల్లలకు మాత్రమే పరిమితమని మరీ మెన్షన్ చేసి మరీ రాశారు. కానీ ఎవరు ఆగుతారండి, పెద్దవాళ్ళు కూడా పాపం ఊగుతున్నారు. అంటే మనకు కూడా ఊగాలనిపిస్తుంది కదా అప్పుడప్పుడు, చిన్న పిల్లలే ఊగితే మనకు కూడా చిన్ననాటి రోజులు గుర్తుకొస్తాయి కదా. కంపల్సరీ ఇవంటే ఊగలేము, ఈ జారుడు బండి అంటే ఊగ రాదు, ఊగలేము. ఉయ్యాలైతే పెద్దవాళ్ళకు కూడా ఊగాలనిపిస్తుంది కదండి. అట్లాంటి డ్రీమ్ ఉంటే ఇక్కడ తీర్చేసుకోవచ్చు. అంటే నేను కూడా ఊగాను, ఇంకా నాతో చాలామంది పెద్దవాళ్ళు కూడా ఊగారు. కానీ అక్కడైతే మెన్షన్ చేశారు చిన్న పిల్లలకు మాత్రమే పరిమితం అని. ఇంకా ఎప్పుడో ఒకసారి అయితే ఊగితే ఏమో తప్పేముందండి, అందుకోసమే మేమైతే ఊగాము. చాలామంది ఊగారు, నేనేం కాదు, చాలామంది పెద్దవాళ్ళు అయితే ఇక్కడ ఊగిలు, కానీ వాళ్ళు ఊగారనే నేను ఊగానండి. ఇంకా ఇంకా ఇదైతే ఇది చూడండి స్లైడ్ ఎంత పెద్దగా ఉంది. పైన చాలామంది ఇది పెద్దవాళ్ళకంట. ఇంకా అంటే పెద్దవాళ్ళంటే 5, 6 క్లాసెస్ ఉంటారు చూడండి, 5th class 6 వాళ్ళకైతే సెట్ అవుతుంది. కానీ వాడు చిన్న పెద్దోడు ఇంట్లో ఎక్కి పైకి ఎక్కి ఆడుతున్నారు. చాలా హైట్ మీద ఉందండి.
ఇగో చూసారా ఎంత బాగుంది, చాలా బాగుందండి పార్క్కి అయితే. దీని పక్కన ఇంకో ఉజ్వల పార్క్ కూడా ఉందండి, అది కూడా బాగుంది. ఇంకొక వీడియోలో మీకు ఆ పార్క్ కూడా చూపిస్తాను. ఇదిగో చూసారా ఎంత బాగుంది అసలు. పిల్లలైతే ఎంజాయ్ చేసేది ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ ఒకటి హైట్ ఇంకొకటి ఉంటుందండి, ఇట్లా హైట్ పోలీస్ వాళ్ళు చేస్తారు చూడు. మా పెద్దోడైతే చిన్నది కాకుండా పెద్దది మరీ ఎక్కి చూస్తుండు, ఇంత హైట్ అవుతా అని. ఇక చూసారా, మెయిన్ మా పిల్లలకైతే వచ్చినప్పుడు ఫుడ్ మా పెద్దోడు చెప్తుండే, అమ్మ మేము ఈ ప్లేస్లో అన్నం తిన్నామమ్మ అని మరీ ఎక్కి మరీ చూపిస్తుండు. నేను ఇక్కడ కూర్చొని తిన్నామా అని. వాడు ఎక్స్కర్షన్కి వచ్చాడని చెప్పాను కదా, ఈ ప్లేస్లోనే వాడు ఫుడ్ తిన్నాడంట. ఇంకా ఈవినింగ్ అయిపోతుంది, క్లోజ్ అయిపోతుంది. మేమైతే ఇక వెళ్ళాలని బ్యాక్ అయితే వచ్చేసాము. బ్యాక్ వచ్చేటప్పుడు ఇక్కడ వాటర్ ఫాల్స్ అయితే చాలా మంచిగా అనిపించిందండి. ఎండింగ్లా అంటే నైట్లో కొంచెం కలర్ లైటింగ్స్ వేస్తే చాలా బాగుంటుంది కదండి. వీళ్ళైతే వాటర్ ఫాల్స్ అయితే చాలా బాగా అనిపించిందండి. ఇంకా అయిపోయిందండి, 7:30 క్లోజ్ అయిపోతుందని చెప్తున్నారు, అనౌన్స్మెంట్ చేస్తున్నారు. ఇంకా 7:30 క్లోజ్ అయిపోతుంది, ఇంకా వెళ్ళండి అని. ఇంకా మేమైతే బ్యాక్ వచ్చేసి ఇంకా వెళ్ళడానికి అయితే ముందుకు వచ్చేసామని. ఎలా అనిపించిందండి మీకు ఈ వీడియో? మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, షన్ను యశు వ్లాగ్స్ అండి. Thank you అండి. ఓకే అండి, బాయ్ అండి. Thank you, bye.